ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శని దోషం పోవడానికి చేయవలసిన పనులు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శనివారం రోజున శని యంత్రం స్థాపించి దాన్ని క్రమ పద్ధతిలో పూజించాలి. ఆ తర్వాత ప్రతిరోజు ఆవల నూనెతో దీపం వెలిగించాలి. నీలం లేదా నలుపు రంగు పువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషించి ఆశీర్వదిస్తాడు. శనివారం రోజున మూడు కుండలలో ఒకటిన్నర కిలోల నల్ల శనగలను విడివిడిగా నానబెట్టాలి. అనంతరం వాటిని బాగా కడిగి ఆవల నూనెలో బాగా వేయించి శనిదేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే నల్ల బెల్లం సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత పావు కిలోల పప్పును గేదెకు తినిపించాలి. ఇంకో పావు కిలో కుష్ఠరోగులకు తినిపించాలి. మూడో పావును ఎవరు లేని ప్రదేశంలో మీ ఇంటి నుండి దూరంగా విసిరివేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.